హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము చేపలు తీసుకుంటాకి ఇక్కడ ఫ్రెష్ చేపల మార్కెట్కి వెళ్తున్నాం. గాయ్స్ ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే కువైట్లో ఎండలు ఎలా చూసారు కదా. మన ఇంటి దగ్గరతో పోల్చుకుంటే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి ఎండలు. కాకపోతే ఇక్కడ అయితే ఏసీలు ఉంటాయి కాబట్టి పెద్ద ఎండ కనిపించదు. మన ఇంటి దగ్గర అయితే ఏసీలు అవి తక్కువ కాబట్టి ఎండలు ఎక్కువ కనిపిస్తాయి. ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే చేపలకు వెళ్తున్నాం. గాయ్స్ ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఫ్లైట్ వీడియో చూపించాను కదండి. ఆ ఫ్లైట్ అయితే చాలా కిందకి వెళ్ళింది, అందుకే మీకు చూపించాను. ఇప్పుడైతే మేము మొన్న అయితే ఫ్రెష్ చేపల మార్కెట్ చరక్కి వెళ్ళాము. ఇప్పుడైతే ఇక్కడ ఫర్వానియా మేము ఉండే ఏరియాలోనే ఇక్కడ ఫ్రెష్ చేపల మార్కెట్ ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. గాయ్స్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడంటే కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్గా అయిపోద్ది, నైట్ నైట్ అయిపోద్ది అన్నమాట. చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే ఆనియన్స్ తీసుకుంటాకి నెక్స్ట్ వచ్చాం సూపర్ మార్కెట్కి. చూసారు కదా గాయస్, ఇదేంటి మామూలుగా అయితే బకల్లో అయితే చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి, అందుకని ఇక్కడ సూపర్ మార్కెట్కి వచ్చాము. ఇక్కడ మేము వెజిటేబుల్స్ కాయగూరలు తీసుకుందామని. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రూట్స్ చూస్తారు కదా, పైనుంచి కింద దాకా అన్ని ఫ్రూట్స్ ఇక్కడ. ఇదిగోండి అక్కడ చూడండి, ఓ పక్కనేమో ఆనియన్స్, ఓ పక్కనేమో బంగాళాదుంపలు. ఇదిగోండి మా ప్రసాద్ అయితే ఆనియన్స్ తీస్తున్నాడు. ఇక్కడైతే చేపలు, మటను, బీఫ్ అన్నీ చూసారు కదా. ఈరోజు ఫ్రైడే కావడం వల్ల నెక్స్ట్ ఎంతలా రష్గా ఉందో చూసారు కదా. టమాటాలు చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయి ఇక్కడ చూసారు కదా టమాటోలు. ఇదిగోండి టమాటోలు చూసారు కదా. ఇప్పుడు ఇలా మనం ఏం కావాలో ఎన్ని కేజీలు కావాలో తీసేసుకున్న తర్వాత బిల్ వేయించాలన్నమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ చూడండి కొబ్బరికాయలు చూసారు కదా, ఇలా గుళ్ళోకి కొట్టుకునే టైప్ ఎలా పెట్టారు. అదిగోండి అక్కడైతే మనం అలా వెయిట్ వేయించి మనం తీసుకున్న దానికి ఎంత రేట్ అవుతుంది అన్నది వాళ్ళు స్టిక్కర్ తగిలిన తర్వాత. అదిగోండి మా ప్రసాద్ అయితే వెయిట్ వేస్తున్నాడు. ఆ వెయిట్ని బట్టి ప్రైస్ ఉంటుంది అన్నమాట ఇక్కడ, కేజీలు బట్టి. ఇక్కడ చూడండి అల్లం తీసుకున్నాం మేము ఇక్కడ. అల్లం చూసారు కదా, 170 బిల్స్ అయ్యింది ఇక్కడ. మామూలుగా కేజీ అయితే దినారు. ఇదిగోండి మేమైతే బిల్లు వేయించడానికి వచ్చాం. చూసారు కదా ఇక్కడ ఎంత రష్ ఉందో. ఇదిగోండి మా వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. ఇదిగోండి అక్కడ చూడండి, అక్కడ గరం మసాలాలు, చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి అక్కడ. గాయస్ ఇదిగోండి ఇవి చూడండి, ఇవన్నీ మసాలాలు ఇవన్నీ మన ఇంటి దగ్గర, మన ఇండియాలో ఇమాట. చూసారు కదా, ఇక్కడ చూస్తే మనకి మిల్లులో ఎలా ఉంటది అలా ఉంటది. చూసారు కదా, ఇవన్నీ నట్స్ ఇవన్నీ మనకి ఎంత కావాలంటే అంత ఇక్కడ ఇలాగా ప్యాక్ చేసేస్తారు అన్నమాట ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడైతే బిల్ వేస్తున్నారు మా వాళ్ళు. చూసారు కదా గాయస్, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదంతా నెక్స్ట్ దగ్గర. ఇదిగోండి చూసారు కదా, వీళ్ళు ఏదైతే నెక్స్ట్ అది ఎంట్రన్స్ అక్కడ నుంచి. ఇదిగోండి ఇక్కడే ఫ్రెష్ చేపల మార్కెట్. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ ఫ్రెష్ చేపలు. గాయస్ ఇదిగోండి చూసారు కదా గాయస్, ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఫ్రెష్ చేపల మార్కెట్లు. గాయస్ ఇదిగోండి చూడండి, చూసారు కదా చేపలు, ఇవన్నీ ఫ్రెష్ చేపలు. గాయస్ ఇదిగోండి చూడండి, ఇక్కడ ఫ్రెష్ చేపలు ఐస్లో పెట్టి ఎలాగ వేసారు చూడండి. చూస్తారు కదా, అక్షరలో లాగా అంత పెద్దది కాదు కానీ చిన్నది. కాకపోతే ఇవన్నీ ఫ్రెష్ చేపలు. చూసారు కదా, చిన్న చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద పెద్ద చేపలు ఎలా ఉన్నాయి ఇక్కడ. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఫ్రెష్ చేపలు. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇలా సందువాలు ఈ కొయ్యలు ఇవన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ. గాయస్ మనోడు ఎలా ఐస్ వేస్తున్నాడు ఇలా చూడండి ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, చేపలకి మనోడు ఎలా ఐస్ వేస్తున్నాడు అక్కడ. అదిగోండి అక్కడ ఏమో కటింగ్, అక్కడ కటింగ్ సెక్షన్ అక్కడ. ఇక్కడ అన్ని రకాలు ఉంటాయి కానీ మన ఇండియాలో లాగా ఎంతలా వండుకున్నా కానీ మన ఇంటి దగ్గర టేస్ట్ అయితే మాత్రం రాదు. ఏదో వండుకున్నాం తిన్నాము అని తప్ప కానీ ఇక్కడ మన ఇంటి దగ్గర టేస్ట్ అయితే మాత్రం అసలు రాదు ఇక్కడ. ఇదిగోండి గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ
और इंडिया की मच्छी है और उसी क्या है, एक छोटा है।
సార్ కొయ్యంగలు ఇవన్నీ చేపలు ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే చాలా చిన్న చిన్న షాపులు చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, మనోడు పట్టుకున్న చేప అయితే దినార్ 400.
एक पीस
చూసారు కదా ఇక్కడ చేపల రేట్లు ఎలా ఉన్నాయి, కొయ్యంగులు. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా గాయస్, అదిగోండి ఇక్కడ చూడండి, అన్న అయితే ఇక్కడ
दिनार में एक दिनार में 750।
వెయిట్ వేసాడు. ఇక్కడ చూడండి చేపలు చూసారు కదా,
एक किलो 850 ग्राम।
ఇదిగోండి పచ్చి రొయ్యలు, పీతలు ఇవన్నీ చూసారు కదా ఎలా ఉన్నాయి ఇక్కడ. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే రెండు చేపలకి మనోడు అయితే చాలా ఎక్కువ రేటు చెప్తున్నాడు.
750 बेचेंगे
అందుకోసమే ఇక్కడ 2-3 సార్లు ఇక్కడ వెయిట్ వేసేస్తున్నాడు.
650।
ఇక్కడ చూడండి, అది కనిపించింది ఎలక్ట్రికల్ ఐస్ తయారీ మిషన్ అన్నమాట అది. చూసారు కదా ఐస్ ఎలా పడుతుంది అక్కడ.
दो दिनार 100 दिनार।
ఐస్ అంటే ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఈ టైప్ ఐస్ మాట. ఇది అక్కడ మిషన్ తయారు చేస్తుంది.
ఇక్కడ చూడండి, అలాగే ఇక్కడ ఏ షాప్ అయినా పెట్టాలంటే అక్కడ లైసెన్స్ అవి కావాలి. ఇక్కడ చూస్తారు కదా, అక్కడ లైసెన్స్ చూసారు కదా ఎలా ఉంది అక్కడ కటింగ్ సెక్షన్. గాయస్ అదిగోండి చూసారు కదా, చేపలు అలాగా క్లీన్ చేస్తున్నారు అక్కడ. మన ఇంటి దగ్గర ఎలా క్లీన్ చేస్తారో ఇక్కడ కూడా అలాగే క్లీన్ చేస్తున్నారు. అదిగోండి చూసారు కదా, క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది అక్కడ. హలో అండి, ఇదిగోండి ఈ రొయ్యలంట మా ప్రసాద్ చెప్తున్నాడు. అదిగోండి సార్, ఇది రొయ్య అంటారంట. అదిగోండి అక్కడ చూడండి కటింగ్, చేపలు క్లీన్ చేస్తారు అక్కడ, కటింగ్ జరుగుతుంది అక్కడ చూసారు కదా. ఇదిగోండి మేమైతే ఫ్రెష్ చేపలు తీసుకుంటే ఇక్కడికి వచ్చాం. ఇదిగోండి షాప్ పేరు అయితే అదండి, షాంప్స్ ఫ్రెష్ ఫిష్. చూసారు కదా, ఇక్కడే తీసుకున్నాం ఇక్కడ. గాయస్ ఇదిగోండి ఈ రోజు అయితే ఇలాగా చేపలు ఇలాగా ఫ్రెష్ చేపలు ఇలా తీసుకున్నాం. చూసారు కదా, ఇదిగోండి.
പണിക്കാരില്ല, കസ്റ്റമർ ഇല്ല.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి.
കറുപ്പ്.